చిన్నప్పలా వస్తావ ఏమిటో తెలియడం తెల్లారి చోటుంచి గుండె పట్టినట్టుగా ఉంది ఓ సోడా తెచ్చిస్తాను ఏటి తరి వేసిన కుక్కలా పరిగెడుతున్నావు ఎక్కడికి ఓ వెళ్తారా వేటి నీకు సొంతకి తెలవదు కోడి తేవడం తెలవదు సోడా మాత్రం తేవడం తెలుసుకో నీళ్ళు తోడు పెట్టి నేను మోహం కడుక్కోవాలి సోడాని ఆవిడ నీళ్ళు తెచ్చుకోమను ఇదిగో సుందరి ఏంటి నువ్వు మాట్లాడటం గుండె పట్టిందని చెప్తుంది అంత ఉట్టి నాటకం అయ్యా గుమ్మడికాయ లాంటి మరిచి దొరికితే కూకుల సోటి నుంచి పళ్ళు పొరవాయించడానికి ఎవరికి ఆశ ఉండదు కడుపుతో ఉందని వదిన సాయం చేస్తా ఏంటి నువ్వు తప్పుగా మాట్లాడతావు కడుపుతో ఉందా నువ్వు సాయపడుతుంది ముక్కు ముఖం సక్కకుందని కొడుకు లగెత్తున్నావు ఏ పని చేసినా నువ్వు తప్పుగా అనుకుంటావేటి ఓ ఆడ మనిషి పడే అవసరం ఇంకో ఆడ మనిషి తెలుసుకోపోతే అట్ట చెప్పు నిన్ను చక్కగా మైకల్లో పడేసిందయ్యా ఆవిడికి ఒక మగాడు సాల్డు రోజు పోటేయడానికి మొగ్గుడు రోజు కడగడానికి మరిది అని ఇద్దరిని తయారు చేసి పెట్టుకుంది అందుకే ఆవిడ పడే అవస్థ చూడలేక నువ్వు అలా ఆడుతున్నావు చాలు నేను మేము కూరుకో ఈ నోరు ముయించిన ఎవరి వల్ల కాదు ముందు నేను వెళ్ళి సోడా తీసుకొస్తాను కావాలంటే రోజు మొత్తం తిట్టుకుంటుండు ఒక్క అడుగు వేసావో తాళి తెచ్చేస్తాను